నమస్తే, welcome to our channel. నేను Mishali. YCP MP Mithun Reddy Rajahmundry central జైల్లో ఉంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏసీబీ కోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మశాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, ఎట్టకేలకు మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఏసీబీ కోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది మిథున్ రెడ్డికి. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు మీరు అన్నట్టు గతంలో కూడా కేసులో నాలుగో ముద్దాయిగా ఉన్నాడు మద్యం కేసులో. ఈ మద్యం కుంభకోణం అనేది దేశంలోనే ఒక అతిపెద్ద కుంభకోణంగా ఉంది. కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఇందులో చాలామంది పాత్రధారులు ఉన్నారు. అందులో ఈయన A4గా ఉన్నాడు. దీని మీద అంతకుముందు బెయిల్ పిటిషన్లో వాదనలు జరిగినప్పటికీ తిరస్కరించారు. అయితే మొన్న ఈ మధ్య ఈయన ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఓటేయటం కోసం మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చారు 5 రోజులు. 5 రోజులు ఆయన వెళ్ళి మళ్ళీ ఆ నిర్ణీత గడువు లోపల వచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆ జైలర్కి సరెండర్ అయ్యాడు. అయితే మళ్ళీ బెయిల్ పిటిషన్ ఏసీబీ కోర్టులో మళ్ళీ బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిగి దాన్ని తీర్పుని రిజర్వ్ చేశారమ్మా. రిజర్వ్ చేసి ఇప్పుడు ఇవాళ బెయిల్ అయితే ఇచ్చారు. A4గా ఉన్నాడు. A6గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత A31గా ఉన్న తను వెంకటేష్ నాయుడు బెయిల్ పిటిషన్ల మీద కూడా వాళ్ళు బెయిల్ పిటిషన్కి అప్లై చేశారు. వీళ్ళేమో విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు. అయితే ఈ దీని మీద సిట్ వాళ్ళు ఇప్పుడు ఏసీబీ ఇచ్చిన బెయిల్ని నాకు తెలిసి అయితే వాళ్ళు ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తారు హైకోర్టులో. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఈయన ఒక ఎంపీగా ఉన్నాడు, తర్వాత వైఎస్ఆర్సీపీలో ప్రముఖ నాయకుడు, వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్ష నాయకుడు, ఈయన సాక్షుల్ని ఇతర ముద్దాయిల్ని ప్రభావితం చేస్తాడు కాబట్టి ఈయనకి బెయిల్ ఇవ్వద్దు అని వాళ్ళు ఏసీబీ కోర్టులో తీవ్రంగా ప్రతిఘటించారు సిట్ అధికారులు. అయినప్పటికీ కూడా దీని మీద మీరు పూర్తి ఆధారాలు చేయలేదు, ఇతరుల స్టేట్మెంట్లని ఆధారంగా చేసుకునే ఈయన అరెస్ట్ చేశారు కాబట్టి అని బెయిల్ ఇచ్చారు. కానీ ఇప్పుడు వీళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేసేటప్పటికి ఈయన మీద ఉన్న ఆధారాలు కూడా వాళ్ళు చూపిస్తారు. ఎందుకంటే ఈయన మీద ఈయనకి ఇందులో పాత్ర ఉంది అంటానికి చాలా ఆధారాలు సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. అవి మళ్ళీ రేపు హైకోర్టులో చూపించినప్పుడు హైకోర్టు కన్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు వాదంతో ఏకీభవించడానికి గల కారణం ఏంటంటే ఆయన ఒక ప్రముఖ నాయకుడు, తర్వాత ఇది చాలా పెద్ద కేసు, అందులో ఈయన ప్రముఖ పాత్ర వహించాడు. ఈయన కంపెనీలకు కూడా 5 కోట్ల రూపాయలు వేరే ఒక ఏ సంబంధం లేని ఒక ట్రాన్సాక్షన్ జరిగింది, దానికి కుంభకోణం డబ్బులు అనేది వాళ్ళు సిట్ అధికారులు చెప్తున్నమాట. దానికి వీళ్ళు సపోర్టివ్గా కూడా చూపించడానికి అంత ఎవిడెన్సెస్ ఉండవు. తర్వాత అనేక ఫోన్ కాల్స్, తర్వాత ఇతను ఎవరెవరిని ఎప్పుడెప్పుడు కలిశాడు, తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా కూడా ఈ కుంభకోణానికి ఇతనికి పాత్ర ఉందనేది ఎవరైతే నిందితులు ఉన్నారో ముద్దాయిలతో పాటు ఈయన కూడా రకరకాల సాట్ల సమావేశాలు అయ్యాడు కాబట్టి అక్కడ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్గా గూగుల్ టేక్అవుట్ కూడా ఈయన ఫోన్ నెంబర్ని చూపిస్తారు. ఆ గ్రూపుల్లో ఫలానా ఫలానా సాట్ల మీట్ అయిన సందర్భంలో ఈయన ఉన్నాడు, ఈయనకి ఇందులో పాత్ర ఉంది అని. అదే కాకుండా ఇంకా కొన్ని ఆర్థికమైనటువంటి అంశాలు ఎవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో వాటి కొలాబరేషన్గా, అంటే వాటికి అనుబంధంగా కొన్ని ఆధారాలు సిట్ అధికారులు కూడా సేకరించారు. కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి కానీ వాళ్ళు కంగారు పడుతుంది ఏంటంటే, గతంలో ఇదే మిథున్ రెడ్డి నేను నాకు ఎట్టి ఏ విధమైన కుంభకోణాలతోనూ నాకు సంబంధం లేదు, భూ కుంభకోణాలు భూ కబ్జాలతో కానీ నాకు సంబంధం లేదు అని కూడా అనేక ఛాలెంజ్లు ఇచ్చినాడు గవర్నమెంట్ మీద. కానీ సిట్ అధికారులు చాలా వరకు ఆధారాలు సేకరించారు. దాంతో ఇదివరకటంత స్పీడ్గా ఆయన ఛాలెంజ్ చేసే పరిస్థితిలో లేడు. ఖచ్చితంగా ఇవి హైకోర్టులో ఛాలెంజ్ అయినప్పుడు ఈ బెయిల్ కూడా రద్దయ్యే ఛాన్స్ కూడా ఉంది. మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయ్యి పూర్తి అయ్యే వరకు కూడా ఆయన్ని కస్టడీలో ఉంచమని కూడా చెప్పడానికి ఆస్కారం.
సార్, ఇప్పుడు ప్రజల నుంచి స్పందన వస్తుంది. మరి ఇప్పుడు బెయిలా లేదా మళ్ళా జైలా అన్నట్టు వార్తలు వస్తున్నాయి.
అవును. మళ్ళీ జైలా అంటే ఇప్పుడు వీళ్ళు పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు టేకప్ చేయాలి కదమ్మా. చేసిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ వాళ్ళు రెండు పార్టీలని పిలుస్తారు. ఇప్పుడు మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇస్తారు, వాళ్ళ లాయర్లు వాదనలు వింటారు, తర్వాత ప్రాసిక్యూషన్ తరపున సిట్ అధికారుల వాదనలు కూడా వింటారు. విన్న తర్వాత ఆధారాలను బట్టి ఇప్పుడు ఇతను బయటకు వెళ్ళటం మూలాన కేసును ప్రభావితం చేసే అవకాశం ఉందనేది అవగాహన కనుక న్యాయమూర్తులు కనుక గౌరవ న్యాయమూర్తులు ఫీల్ అయితే ఇట్లాంటి కింద కోర్టులు ఇచ్చిన బెయిల్స్ని రద్దు చేసే అధికారం పై కోర్టులకు ఉంది. గతంలో రద్దు చేసి పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా మొన్న ఈ మధ్య వివేకానంద రెడ్డి గారి హత్యా కేసులో హైకోర్టులు ఇచ్చిన బెయిల్స్ని కూడా రద్దు చేసి మళ్ళీ జైలుకి కూడా పంపింది. అట్లా వెళ్ళారు. ఇప్పుడు కూడా కొంతమంది జైల్లో కూడా ఉన్న సందర్భం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను అనుకోవటం అయితే ఛాలెంజ్ చేస్తారు. అందులో ఇంత పెద్ద లీడర్ బయటకు వస్తే ఆ కేసు విషయంలో తను ఎంతైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడనేది అర్థమవుతుంది.
సార్, ఇప్పుడున్న liquor scam సంబంధించిన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే నెల 6వ తేదీ వరకు రిమాండ్ పొడిగించారు సార్. ఇంకా మొత్తం ఇది ఒక కొలికొచ్చే అవకాశం ఉందంటారా సార్?
అంటే మీరు అన్నట్టు రిమాండ్ పొడిగించారు అంటే మళ్ళీ 6వ తారీఖున మళ్ళీ కేసు టేకప్ చేస్తారు, వింటారు ఇద్దరు వాదనలు బెయిల్ పిటిషన్కి సంబంధించి. ఒకవేళ కనుక పర్వాలేదు ఒక కేసు కొలిక్కొచ్చింది విచారణ అనుకుంటేనేమో బెయిల్ ఇస్తారు. లేదు ఇంకా పూర్తి విచారణ పూర్తి కాలేదు అంటే అసలు లబ్ధిదారుడు అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది తేలాలి కదా. ఇప్పుడు ఎవరు అయితే వీళ్ళని ఈ పని చేయమని నిర్దేశించారో జగన్మోహన్ రెడ్డి పేరు వాళ్ళు చెబుతున్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత పూర్తిగా అసలు విధానాన్నే మార్చేశారు. గతంలో ఉన్న మద్యం విధానాన్ని మార్చి కేవలం పార్టీకి వీళ్ళకి వ్యక్తిగతంగా లాభం వచ్చే విధంగా నగదు చలామణి ద్వారా మాత్రమే అమ్మటం, తర్వాత Indian made foreign liquor IMFL brands అంటే ప్రసిద్ధి చెందిన బ్రాండ్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేసేయటం, కేవలం వీళ్ళు తయారు చేసిన నాసిరకం మద్యాన్ని ఎక్కువ రేట్లకు అమ్మటం, అది కూడా వీళ్ళ ద్వారానే అమ్మించటం, గవర్నమెంట్ పేరు చెప్పి ప్రైవేట్ వ్యక్తులను అక్కడ పెట్టి అమ్మించారు.
అవును.
తర్వాత వాళ్ళకి అవుట్సోర్సింగ్ అందులో కూడా కుంభకోణం చేశారు. వాడికి ఇచ్చింది తక్కువ అయితే రాసింది ఎక్కువ. అట్లాగే రవాణా విషయంలోనూ చేశారు. అట్లాగే ఏపీ బ్రెవరేజెస్ కార్పొరేషను అక్కడ సేకరించే ధరలోనూ ఎక్కువ ధర పెట్టి సేకరించి ఆ కిక్ బ్యాక్స్ని మళ్ళీ డిస్టిలరీస్ వాళ్ళకి, ఎవరైతే ఈ విధానాన్ని రూపొందించిన raj kasireddy వీళ్ళందరికీ, ఇది ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎవరైతే కుంభకోణంలో పాత్రధారులు ఎవరి పాత్ర mithun reddy, వాళ్ళు వాళ్ళ షేర్లు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అంతిమ అంటే ఎక్కువ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. తర్వాత ఫారిన్ కంట్రీస్కి పంపించారనే నిర్ధారణ జరిగిన తర్వాత ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా ఈ కేసుని టేకప్ చేసి విచారణ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆఫ్రికన్ కంట్రీస్లో పెట్టిన పరిశ్రమలు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, దుబాయ్లో పెట్టిన పెట్టుబడులు కానివ్వండి, తర్వాత ఇక్కడ జ్యువెలరీ షాపుల ద్వారా గోల్డ్ కొంటున్నట్టుగా వాళ్ళకి డబ్బులు చెల్లించి ఆ డబ్బుల్ని వీళ్ళకి పంపించారు. డిస్టిలరీస్ వాళ్ళు బంగారపు షాపుల వాళ్ళ దగ్గర బంగారం కొన్నట్టుగా డబ్బులు చెల్లించి బంగారం ఏం కొనలేదు. ఆ డబ్బుల్ని ఎవరికైతే అందించాలో ఈ సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు, తర్వాత ఈ కుంభకోణాన్ని నడిపిన వాళ్ళు, వాళ్ళకి వెళ్ళాల్సిన మామూళ్ళను పంపించారు. ఆ జ్యువెలరీ షాపుల మీద కూడా ఈడీ అధికారులు దాడులు చేశారు.
అవును
ఎందుకంటే ఇంత బంగారం ఇంత పెద్ద మొత్తంలో మీ దగ్గర కొన్నారా, మీరు దానికి సంబంధించిన జిఎస్టీలు కట్టారా లేదా, ఇన్కమ్ ట్యాక్స్లు, ఇవన్నీ వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ఆ పన్నుల రూపంలో వెళ్ళాల్సిన డబ్బుల్ని మినహాయించుకుని ఇస్తారు. వాళ్ళు హ్యాండ్లింగ్ ఛార్జ్ తీసుకుంటారు. అందులో ఇక్కడ హైదరాబాద్లో చాలా ప్రముఖమైన జ్యువెలరీ షాపులు ఎక్కువగా జూబ్లీ హిల్స్లోను, అంటే వాళ్ళు ఒక్కొక్క నెలలోనే కొన్ని క్వింటాళ్ళ బంగారం అమ్మగలిగినటువంటి షాపులు అయ్యి, అంత పెద్ద పెద్ద షాపులు, మామూలుగా ఒక 5 అంతస్తులు 6 అంతస్తుల్లో ఉంటుంది మొత్తం షాప్ అంతా కూడా. అలాంటి పెద్ద పెద్ద షాపుల ద్వారా వీళ్ళు డీల్ చేశారు. కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత అసలు దీని అమౌంట్ ఎంత అనేది కూడా ఈడీ అధికారులు తేల్చగలుగుతారని నేను అనుకుంటున్నాను.
సార్, మీరన్నట్టే ఈడీ ఇప్పుడు దూకుడు పెంచింది, ప్రజలు చూస్తున్నారు. అయితే తాడేపల్లి ప్యాలెస్ కూడా వెళ్తుందన్న సమాచారం వస్తుంది. ఇక మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక భారతిరెడ్డి గారి కుటుంబం కూడా ఉందని చెప్పి వార్తలు వస్తుంది, నిజమే అంటారా సార్?
అంటే ఇప్పుడు భారతిరెడ్డి గారిని ఒకరు, జగన్మోహన్ రెడ్డి ఒకరు కాదు కదమ్మా. ఇప్పుడు టెక్నికల్గా భారతి గారు చైర్పర్సన్గా ఉన్నా కూడా సాక్షి అండ్ సాక్షి ఛానల్కి బట్ పెట్టుబడి తెప్పించింది జగన్మోహన్ రెడ్డి గారే కదా, క్విడ్ ప్రోకో ద్వారా వాళ్ళ తండ్రి ఆ పోర్టు భూములు ఇచ్చి వాళ్ళ దాని ప్రతిగా అక్కడ పెట్టుబడులు పెట్టించారు. కాబట్టి ఇవాళ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆమె పేరు మీద చైర్పర్సన్గా పెట్టారు. కానీ అది వాళ్ళ కుటుంబ ఆస్తే కదా. కాబట్టి ఒకళ్ళ మీద దాడి చేస్తే రెండో వాళ్ళు మినహాయింపేం కాదు, ఇదంతా ఒక కుటుంబమే కదా, అవిభక్త హిందూ కుటుంబం అది. కాబట్టి అందులోనూ ఈ అమ్మాయి షర్మిలకు కూడా అందులో లేదని కూడా వీళ్ళు చెబుతున్నారు. తర్వాత విజయమ్మ గారికి ఇచ్చిన గిఫ్ట్ షేర్లు కూడా మేమే తీసేసుకుంటాం, వాళ్ళకేం సంబంధం లేదని కూడా ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు. అంటే టెక్నికల్గా. కానీ కుటుంబ పరంగా నైతికంగా ఇచ్చిన ఆస్తుల్ని చట్టపరంగా ఛాలెంజ్ చేసి వీళ్ళని నిస్సహాయులు చేసి అన్యాయం చేయటం అనేది సమాజం కూడా హర్షించట్లేదు కదా. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో ఓడిపోవటానికి కూడా కారణం వన్ ఆఫ్ the reason ఏంటంటే కుటుంబంలో వ్యక్తుల్ని హత్య చేయటం, తర్వాత ఆర్థికంగా హత్య చేయటమే కదా. ఇప్పుడు విజయమ్మ గారికి కానీ షర్మిల గారికి కానీ జరిగిన అన్యాయం మొత్తం అంతా ఆయనే తీసేసుకుని మరి సగభాగం రావాలి కదా ఆమెకి, మరి ఆ సగభాగం ఇవ్వటం లేదు అంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానం పట్ల ప్రజలు కూడా హర్షించలేకపోవటం వల్లనే 151 సీట్ల నుంచి వాళ్ళు 11 సీట్లకు వచ్చాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులే బయటకు వచ్చి వివేకానంద రెడ్డి గారి హత్యలో ఇతని పాత్ర ఉంది, ఇతను ఒక హంతకుడు, ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎన్నుకోవద్దు, ఎన్నుకుంటే మీకే కాదు మా కుటుంబ సభ్యులకు కూడా మాకు కూడా ప్రాణహాని ఉందని కూడా వాళ్ళు ఎన్నికల బహిరంగ సభల్లో కూడా చెప్పారు. తర్వాత గతంలో విజయం గారు నా కొడుకు ఈయన ముఖ్యమంత్రి చేయమని అర్థించింది, కానీ మొన్న 24 ఎన్నికల్లో ఆమె దూరంగా ఉంది, షర్మిలకు మాత్రం మద్దతు ఇవ్వమంది అంతే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరు కూడా సమర్థించే పరిస్థితిలో కుటుంబం లేదు, ప్రజలు కూడా లేరు.
సో ఇదంతా చూశారు కదా, ఇక liquor scam సంబంధించి ఎంపీ మిథున్ రెడ్డికి అయితే బెయిల్ మంజూరైంది. ఇక తర్వాత మళ్ళీ ప్రజల నుంచి స్పందన, మళ్ళా బెయిలా మళ్ళీ జైలా అనేది వార్త అయితే వస్తుంది. ఈ వార్త ఇది నిజమా కాదా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని. మనం.